Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, IIT and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade 10.
Cyber crime లో చేసా అన్నారు కదా, సైబర్ క్రైమ్ లో ఎలాంటి సవాళ్ళను ఎదుర్కొన్నారు?
సైబర్ క్రైమ్ అంటే అది మన రెగ్యులర్ పోలీసింగ్, రెగ్యులర్ కేసెస్ కంటే చాలా డిఫరెంట్ ఉంటుంది సైబర్ క్రైమ్ పోలీస్.
ఎస్.
ఎట్లా అంటే మనకు రెగ్యులర్ కేసెస్లో ఒక మనకు ఏదైనా పిటిషన్ వచ్చిందంటే ఫలానా అక్యూజ్డ్ ఇట్లా చేసిందంటే అక్యూజ్డ్ మనకు నేరుగానే దొరికిపోతాడు, మనం అతన్ని పట్టుకుంటాము, మిగతా ప్రొసీజర్ అంతా సేమే ఉంది.
ఎస్.
కానీ ఇందులో అక్యూజ్డ్ ఎవరో తెలియదు, ఆడనా మగనా, ఎక్కడ ఉంటాడో తెలీదు, ఏ స్టేట్, ఎక్కడ మనకు నైబరా లేకపోతే బయట నుంచి ఆపరేట్ చేస్తున్నాడో కూడా తెలియదు.
ఓకే. అంటే మీరు ఫేస్ చేసిన కేసెస్ ఏవైతే ఉన్నాయో, అంటే అత్యంత క్లిష్టమైంది మరియు మీకు కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించిన కేసు ఏది?
ఇది మనకు ఛాలెంజింగ్ అన్నట్టు. నాకు ఒక 2 కేసెస్ ఉన్నాయండి.
Okay.
ఒకటి నేను టాస్క్ ఫోర్స్ లో ఉండగా సైబర్ క్రైమ్ రిలేటెడ్ కేసుని ఒకటి చేజ్ చేశాను.
ఓకే.
అందులో వచ్చేసి ఆ కేసులో ఒక బయట నుంచి కాల్ వస్తుంది, సేమ్ ఆన్లైన్ కాల్ వచ్చినట్టుగా ఒక హుస్నాబాద్కు చెందినట్టు ఒక ఎలక్ట్రిక్ ఎంప్లాయీకి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎంప్లాయీకి ఒక కాల్ వచ్చి మీకు అగ్రికల్చర్ ల్యాండ్ ఉందా, అందులో మేము సెల్ ఫోన్ టవర్స్ వేస్తాము, మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ మాకు వాట్సాప్ చేయండి అని అడుగుతారు.
ఓకే.
ఇతను నమ్మేసి ఆ డాక్యుమెంట్స్ అన్ని వాట్సాప్ చేస్తే అవి మీకు సెలెక్ట్ అయ్యిందండి, మీ ల్యాండ్లో ఈ టవర్స్ వేసి మంత్లీ ఇంత అని కొంత అమౌంట్ చెప్పి అమౌంట్ మీకు ఇట్లా పే చేస్తాము, మీకు ఈజీగా ఉంటుంది అట్లా ఇట్లా అంటే అతను నమ్మేసి ఓకే అంటాడు. దాని తర్వాత మీకు దీనికి ఈ ఛార్జెస్ ఉంటాయి, ఆ ఛార్జెస్ ఉంటాయి అని చెప్పి వాళ్ళు నమ్మవాళ్ళకి రకరకాలుగా స్టేజెస్లో ఒక 16 lakhs rupees తీసుకున్నారు అతని దగ్గర నుంచి.
ఓకే.
వాళ్ళు రకరకాల అకౌంట్లలో వేయించుకున్నారు.
అచ్చా.
ఢిల్లీ నుంచి లేకపోతే ఎక్కడి నుంచో ఆపరేట్ చేశారో తెలియదు. అతను కాల్ చేశారు, ఇట్లా 16 lakhs తీసుకున్నారని మన కంప్లైంట్ వచ్చింది. వచ్చిన తర్వాత అది టాస్క్ ఫోర్స్కి సిపి సార్ ఎండార్స్ చేసిండు. దానిలో ఇన్వెస్టిగేషన్లో అది పర్సనల్గా నాకు ఇచ్చి ఇన్వెస్టిగేట్ చేయమంటే అది నాకు ఛాలెంజింగ్ అనిపించింది, పట్టుకోవాలనిపించింది. ఎట్లయినా అతనికి ఏ అకౌంట్లో బ్యాంక్ స్టేట్మెంట్స్ రకరకాల అనాలిసిస్, సిడిఆర్ కావచ్చు, రకరకాల టెక్నాలజీ అంతా యూజ్ చేస్తే ఒక చిన్న లీడ్ దొరికింది. ఆంధ్రాలో ఒక కృష్ణా డిస్టిక్ సంబంధించిన ఒక అకౌంట్ ఉంది. అకౌంట్ హోల్డర్ ఎవరో తెలియదు కానీ ఆ అకౌంట్ అక్కడ ఉంది.
ఓకే.
సో అతన్ని పట్టుకుంటే మనకేమైనా క్లూ దొరుకుద్దని మా టీంతో పాటుగా నేను కృష్ణా డిస్టిక్ వెళ్ళిపోయాను, మోపిదేవి మండలాన్ని. అక్కడ అకౌంట్ హోల్డర్ని లక్కీగా అకౌంట్ హోల్డర్కి మన నంబర్ కానీ ఆ లొకేషనే కావచ్చు, తర్వాత అన్ని ట్రేస్ అయినాయి, అక్యూజ్డ్ ట్రేస్ అయ్యి అక్యూజ్డ్ దొరికాడు.
ఓకే.
దొరికిన తర్వాత అక్కడ నుంచి అతన్ని ద్వారా మరింత ఇన్ఫర్మేషన్ తీసుకొని చుట్టుపక్కల ఒంగోలు, గుంటూరు ఆ ఏరియాలో ఉన్నటువంటి వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే అఫెండర్స్ ఉంటారో, ఇతనికి కొలీగ్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా పికప్ చేసుకుని వాళ్ళ ద్వారా వీళ్ళ లీడర్ ఎవరు అని ఎంక్వైరీ చేస్తే అతను కూడా ఢిల్లీలో ఉంటాడు, విశ్వేశ్వర రెడ్డి అని, అతను కడపకు చెందిన అతను.
ఓకే. ఓకే.
అతను కూడా హైదరాబాద్కి వచ్చిండు ఆ రోజే అని చెప్తే ఇమీడియట్ గా ఇంకో టీంను పంపించి అతను కూడా పికప్ చేశారు.
అంటే సైబర్ క్రైమ్ కూడా ఒక వాళ్ళకు కూడా ఒక నెట్వర్క్ టీమ్ ఉంటుంది.
ఆ టీం ఉంటుంది, అది ఆర్గనైజ్డ్ టీం.
ఓకే.
ఆ విశ్వేశ్వరరెడ్డి వచ్చిన తర్వాత దాని గురించి ఇంకా ఇంట్రాగేషన్ లో చాలా విషయాలు చెప్పాడు. అది ఎలా ఉంటుందంటే వాళ్ళు ఈ క్లాసిఫైడ్ యాడ్స్ ఇచ్చి చాలా మందిని ఎంప్లాయ్మెంట్ అని చెప్పి పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని మంత్లీ 30,000 40,000 శాలరీ అని చెప్పి ఢిల్లీలో వీలు చేసేది. ఢిల్లీలో ఏం చేస్తారంటే ఇది కాల్ సెంటర్ అని చెప్పి తీసుకుంటారు. అది కాల్ సెంటర్ లాగానే టేబుల్లు కుర్చీలు అన్నీ ఉండి మన సిస్టమ్స్ ఉంటాయి. సెల్ ఫోన్లు ఇచ్చి కాల్స్ చేయమంటారు. ఏది ఈ ఫ్రాడ్ కాల్స్ చేయమంటారు.
ఓకే.
ఫ్రాడ్ కాల్స్ చేసి వాళ్ళ దగ్గరికి ఇట్లా ఇట్లా వీళ్ళే ట్రైనింగ్ ఇస్తారు. 3 days training కూడా ఉంటుంది ఆ పిల్లలకి. ఈ ఇప్పుడు విశ్వేశ్వర రెడ్డి అతను అండ్ ఇంకొక అతను ఆనంద్ అని అది ఢిల్లీకి సంబంధించిన వీళ్ళిద్దరు ఆర్గనైజర్స్. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళతో కాల్స్ చేపిస్తారు.
ఓకే.
మేము అట్లా మాట్లాడుతున్నాం, ఇక్కడ నుంచి మాట్లాడుతున్నాం అని చెప్పి ఆ కాలర్స్కి ఇట్లా నంబర్స్ తీసుకొని ర్యాండమ్ గా కాల్స్ చేస్తూ ఉంటారు.
ఓకే.
తర్వాత వాళ్ళు ఈ ఫోన్ చేయడానికి సిమ్ కార్డులు ఉంటాయి కదా, ఈ సిమ్ కార్డులు ప్రొక్యూర్ చేయడానికి ఇంకొక టీం ఉంటుంది వీళ్ళకి Assist చేయడానికి.
Okay.
వాళ్ళకు 10% అట్లా కమిషన్ ఉంటుంది. వాళ్ళు సిమ్ కార్డులు ఇస్తారు. మొబైల్ ఫోన్లో ఒక దగ్గర నుంచి వస్తాయి. ఇట్లా అన్ని తీసుకొని అకౌంట్స్ కావాలి కదా బ్యాంక్ వాళ్ళు ఫేక్ అకౌంట్స్ అంటే మన హిమాచల్ ప్రదేశ్, ఈ ఉత్తరాఖండ్కి సంబంధించిన కొంతమంది ఫార్మసీ వాళ్ళ వీళ్ళే ఏదో రకంగా అకౌంట్స్ తెప్పించుకుంటారు.
Okay. Okay.
Accounts ఇవ్వడానికి ఒకరు ఉంటారు, వాళ్ళకి ఇంత కమిషన్ ఉంటుంది. సో ఇవన్నీ తీసుకొని ఈ అకౌంట్స్ లో డబ్బులు వేసుకుంటారు. వేయించుకొని ఆ డబ్బుల్ని వీళ్ళు ఆపరేట్, అకౌంట్స్ అన్ని వీళ్ళు ఆపరేట్ చేసి డబ్బులు డ్రా చేసుకుంటారు.
జనరల్గా సార్ ఇతర కేసులతో పోల్చితే ఈ సైబర్ కేసెస్ ఏవైతే ఉంటాయో జనరల్గా క్రైమ్ జరుగుతూ ఉంటుంది, మనీ లాస్ అవుతూ ఉంటారు. బట్ అక్యూజ్డ్ అంత ఈజీగా దొరకరు.
అది ఈజీగా దొరుకుతుంది.
అంటే వేరే రాష్ట్రాల్లో అంటే అలాంటి కేసెస్ ఏమన్నా ఫేస్ చేసి అక్యూజ్డ్ను పట్టుకున్న సందర్భాలు ఉన్నాయా?
ఉన్నాయండి. మొన్న రీసెంట్ గా నేను సైబర్ క్రైమ్ లో ఉన్నప్పుడు ఒక అక్యూజ్డ్ వచ్చేసి ఒడిశాలో ఉన్నాడు. అతను మనకు అసలు ఫస్ట్ అతను తెలియదు.
ఓకే.
అతను కాల్ చేసి ఇలాంటి క్రైమ్ ఒక ట్రేడింగ్ అని చెప్పి అకౌంట్ ఓపెన్ చేపించి వాళ్ళతో డబ్బులు తీపించుకొని దాదాపు 27 lakhs ఏమో పే చేసారు మన కరీంనగర్ సంబంధించింది. దాంట్లో అంత ఇన్వెస్టిగేట్ చేసి ఆ లొకేట్ చేసి ఆ స్టేట్మెంట్స్ అన్ని తీసుకొని అతని అడ్రస్ లొకేట్ చేసి ఒడిశాకి వెళ్ళాను. భువనేశ్వర్ దగ్గర ఒక విలేజ్ ఉంటుంది.
ఓకే.
అక్కడికి వెళ్ళి ఒక 3 days కష్టపడితే అతను మొత్తానికి దొరికిపోయాడు.
ఓకే.
అతను కన్ఫెషన్ తీసుకొని అతని అకౌంట్ సీజ్ చేసినాం. అతని అకౌంట్లో డబ్బులు, అతని దగ్గర ఫిజికల్ డివైజెస్ అన్ని సీజ్ చేయడం జరిగింది.
మళ్ళీ మనీ రికవరీ చేశారా సార్?
మనీ కొంతవరకు 13 lakhs recover అయింది. కొంత డబ్బులు ఆల్రెడీ అతను వేరే వేరే అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేయడం అవి కాలేకపోయినాయి. దాదాపు 13 lakhs recover అయ్యాయి. ఇంకా అట్లా కొన్ని కేసెస్లో మనకి ఏంటంటే కష్టము దొరకడం అనేది చాలా కష్టం. అన్నట్టు లీడ్ దొరకడమే చాలా కష్టం ఉంటుంది.
ఓకే. అంటే వేరే స్టేట్కి వెళ్ళి కూడా వాళ్ళని.
మనం ఆర్గనైజ్ చేయొచ్చు. ఇప్పుడు ఒడిశాకి వెళ్ళాను, అక్కడికి వెళ్ళినప్పుడు ఏంటంటే మనకు అదర్ స్టేట్కి వెళ్ళినప్పుడు అక్కడ మనకి language problem Barrier ఒకటి, అలాగే అక్కడ మనకి ఎవరు మనకు తెలిసిన వాళ్ళు ఉండకపోవడం, మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉండకపోవడం.
Okay. Yes. Still is in custody?
ఇప్పుడు జైల్లోనే.
అంటే ఇప్పుడు రాను రాను ఈ సైబర్ నేరాలు అనేది రోజుకో కొత్త కొత్త టెక్నాలజీలు వస్తున్నాయి, డిజిటల్ అరెస్ట్ అనేది. మరి వీటిని చెక్ పెట్టడానికి ఎలాంటి సొల్యూషన్స్ ఉంటాయి?
పట్టుకోవడము అంటే సైబర్ క్రైమ్ లో అక్యూజ్ని పట్టుకోవడము, వాడికి శిక్ష పడేలా చేయడం అనేది ఒక వంతు అయితే, దీన్ని పూర్తిగా నిర్మూలించాలంటే awareness, creating awareness among the people.
Okay.
అన్ని వర్గాల ప్రజలకి మనము అంటే రకరకాల కేటగిరీస్ ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు, ఈ సెక్టార్లు వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తారు. స్టూడెంట్స్కి ఒక టైపు లింక్లు పంపడము, అట్లా ఫార్మర్స్ అంటే ఒక టైపు, అట్లా వాళ్ళు సెగ్రిగేట్ చేసుకొని ఆర్గనైజ్ చేస్తుంటారు.
Okay.
కాబట్టి వీళ్ళందరి అన్ని సెక్టార్ల ప్రజలకి మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి.
Okay.
Awareness వస్తే ఎవరు కూడా మోసపోకుండా ఉంటారు.
మీ ఈ ఎస్ఐ జాబ్లో మీరు పొందిన కొన్ని మంచి అనుభవాలు?
నాకు జాబ్ వచ్చినప్పటి నుంచి ఈ రకరకాల పోస్టింగ్స్ చేశాను. అంటే మెయిన్గా ఏంటంటే పబ్లిక్ ఎలా ఉంటారు, వాళ్ళని పబ్లిక్ని ఎలా ఫేస్ చేయాలి, వాళ్ళ సమస్యలు ఎలా ఉంటాయి, పోలీస్ స్టేషన్కి ఎవరు వస్తారు. అంతకుముందు జాబ్ రాకముందు నాకు పోలీస్ అంటే తెలియదు, పోలీస్ అంటే కొంత భయం ఉండేది. అసలు అట్లా కాదు, పబ్లిక్తోనే ఫ్రెండ్లీగా ఉండొచ్చు, పబ్లిక్తో మాట్లాడొచ్చు అనేది ఇందులోకి వచ్చిన తర్వాత మనం పబ్లిక్తో మాట్లాడినప్పుడు వాళ్ళ బాధలు విన్నప్పుడు, వాళ్ళతో మనం చేసినప్పుడు వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యి మాకు ఇట్లా హెల్ప్ చేసిర్రు మాకు అని వాళ్ళు చెప్పినప్పుడు, విక్టిమ్స్ చెప్పినప్పుడు అది చాలా హ్యాపీనెస్ ఇచ్చింది.
ఓకే.
ఏ కేసులోనైనా ఇప్పుడు ఏదైనా దొంగతనం జరిగినప్పుడు అది డిటెక్ట్ చేసి వాళ్ళ ప్రాపర్టీని వాళ్ళకి ఇస్తే వాళ్ళకి ఎంతో సంతోషం ఉంది, పోయింది అనుకున్న తిరిగి వచ్చింది కదా.
Yeah.
అలాగే ఏదైనా హర్ట్ కేసులో లేకపోతే ఇంకేదైనా కేసెస్లో వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళకి శిక్ష పడేటట్టుగా చేయడం, Remand చేస్తే వాళ్ళకి ఇంకా సంతోషాన్ని ఇస్తుంది.
Yes.
ఇలా మనం ఏదో ఒక న్యాయం, సామాజిక న్యాయం లాగా న్యాయం చేయడం అనేది వాళ్ళకి మన దగ్గర నుంచి చట్టపరంగా ఎంత వీలైతే అంత చేయడానికి ఒక అవకాశం ఉన్న ఫీల్డ్ కాబట్టి నాకు చాలా సంతృప్తినిచ్చింది.
Yeah. Okay.